హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఈ రోజు అయితే నేను త్రీ డేస్ వ్లాగ్ పెడుతున్నానండి. అంటే ఫ్రైడే రోజు కొంచెం షూట్ చేశాను, సాటర్డే రోజు అలాగే సండే రోజు త్రీ డేస్ది కలిపి అయితే ఈ ఒక్క వ్లాగ్లోనే పెట్టేస్తున్నానండి. సో మండే నుంచి అయితే మళ్ళీ ఫ్రెష్గా వ్లాగ్ స్టార్ట్ చేద్దామనేసి అయితే ఈ పెండింగ్గా ఉన్న వ్లాగ్స్ అన్నీ అయితే ఈ వ్లాగ్లో క్లియర్ చేస్తున్నానండి. ఇదైతే ఇంకా ఫ్రైడే రోజు అండి. మేము థర్స్డే రోజు అయితే తిరుపతికి వెళ్దాం అనుకున్నాం కదా, అదైతే క్యాన్సిల్ అయిపోయిందండి. ఇంకా మొత్తానికి టికెట్స్ మేము రిటర్న్ టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాము, అవి కన్ఫామ్ అయ్యాయి. సో వాటిని కూడా క్యాన్సిల్ అయితే చేసుకున్నామండి. కొంచెం డిసప్పాయింట్ అయ్యాము. కాకపోతే తర్వాత అనిపించింది, అంటే దేవుడికి మనల్ని ఎప్పుడు ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు రప్పించుకుంటాడు అనే ఫీలింగ్ వచ్చిందండి. సో అందుకనేసి ఇంకా లైట్ తీసుకున్నామండి అనేసి అని ఫీలింగ్ వచ్చిందండి. సో ఇంకా ఫ్రైడే రోజు అయితే మార్నింగే లేచి యథావిధిగా నా పనులన్నీ చేసుకుంటున్నానండి. పొద్దున్నే అయితే రైస్ కడిగి పక్కన పెట్టాను. ఇంకా మా హస్బెండ్ ఏమో బయటకు వెళ్ళి వెజిటేబుల్స్ అవన్నీ అయితే తీసుకొచ్చారండి. సో వాటన్నిటిని అయితే నేను తీసి కవర్లలో ఇంకా బాక్స్లలో అయితే వేసుకుంటున్నానండి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికైతే. ఇప్పుడైతే బీరకాయ కర్రీ చేద్దామనేసి బీరకాయలు అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా మెంతికూర అలాగే కొత్తిమీర అయితే చూసారు కదా, ఈ బాక్స్లో అయితే పెట్టుకుంటున్నానండి. మెంతికూర అయితే సీజన్ కూడా అయిపోతుంది కదా, సో ఇంకా ఫ్రెష్గా కనిపిస్తే తీసుకొచ్చారండి. దానితో అయితే ఇంకా ఏదన్నా ఒకటి ప్రిపేర్ చేయాలి, మెంతికూర పప్పు లేదంటే మెంతికూర టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేయాలండి. సో ఇంకా కొత్తిమీర కూడా చాలా తీసుకొచ్చారు మా హస్బెండ్ అయితే, దాని అంతా బాక్స్లో అయితే పెడుతున్నానండి. దాంట్లో ఏంటంటే ఎలాంటి తేమ అదేం లేదు, సో అందుకనేసి పేపర్ కూడా ఏం వేయలేదండి, ఎలా ఉంటే అలానే పెడుతున్నాను. చూడండి ఎంత వేస్టేజ్ వచ్చిందో. ఇంకా దీన్ని అంతా తీసైతే పక్కన పడేస్తున్నానండి. సో ఇంకా అలాగే దీంట్లోనే బీరకాయలు కూడా అంటే పీల్ చేసుకుంటే అయిపోతుంది కదా, అంతా ఒకేసారి పడేయచ్చు అనేసి అయితే బీరకాయలు పీల్ చేసుకుంటున్నానండి. ఇక్కడ మీరు చూసారు కదా, బీరకాయ అయితే ఆల్రెడీ ఒకటి సగం పాడైపోయిందండి, ఇంకొకటి కూడా మొత్తం పాడైపోయింది అండి. ఇంకా ఉన్నాయే రెండు మూడు బీరకాయలు అండి, వాటిలలో మొత్తం ఖరాబ్ అయినట్టే ఉన్నాయి. సో అప్పటికప్పుడు మళ్ళీ ఈ బీరకాయ కర్రీ ఏం సరిపోతుంది అనేసి బీరకాయ పప్పు చేద్దామనేసి అనుకున్నానండి. చూడ్డానికేమో పైన మంచిగా ఉన్నాయి, లోపలేమో మొత్తం ఇట్లా కుళ్ళిపోయినట్టు అయ్యాయండి. ఇంకా మా హస్బెండ్ ఏమో నేను అసలు అస్సలు గెస్ చేయలేదు ఇవి ఖరాబ్ అయితే అనేసి, చూస్తే నీట్గా కనిపించాయి అనేసి అంటున్నారండి. తను ఏంటంటే ఒకటికి రెండు సార్లు చూసే తీసుకొస్తారు. ఒక్కొక్కసారి ఇంకా మనం ఎంత చూసినా కానీ లోపల వరకు అయితే చూడలేము కదండి, అలా జరిగిపోతూ ఉంటుంది. ఈ సమ్మర్లో అయితే దాదాపు కూరగాయలు అలానే కుళ్ళిపోతూ ఉంటాయండి లోపలైతే. సో ఇంకా ఇవైతే ఒక మూడు బీరకాయలు అయితే గ్రేట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. మిగిలిన చెత్త అంతా అయితే బయట పడేసి వచ్చాను. ఇంకొచ్చి అయితే వీటిని కడుక్కొని కట్ చేసుకుంటుంటే ఇక్కడ చూడండి ఇంకొక బీరకాయ కూడా అలానే అయిపోయిందండి. సో అలా ఖరాబ్ అయిన బీరకాయ అయితే పక్కకు పెట్టేసి ఇంకా మిగిలినవి అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నానండి. ఓన్లీ ఈ బీరకాయ కర్రీ చేశాను అనుకో ఇంకా ఒక్క పూటకు కూడా సరిపోదండి. సో పప్పు వేసామనుకో ఇంకా కొంచెం అందరికీ సరిపోయేటట్టు ఉంటుంది కర్రీ అయితే. ఇంకా ఈ రోజు అయితే మా పాపకు కూడా స్కూల్ ఉందండి. సో అందుకనేసి నేనైతే మార్నింగే లేచి నా పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నానండి. ఇంకా మా పాప చూడండి వచ్చి తను కూడా ఒక బీరకాయ తీసుకొని చూస్తుంది. అంటే నేను ఇట్లా మధ్యలోకి విరిచి చూసాను పాడైందనేసి. సో సేమ్ తను కూడా అలానే చేస్తా అని తీసుకుంటే వద్దు అక్కడ పెట్టు అనేసి అంటే ఇంకా అక్కడైతే పెట్టిందండి. నేను కిచెన్లో ఏదైనా పని చేసుకుంటూ ఉంటే మా పాప అయితే వచ్చి నేను చూస్తా మమ్మీ నాకు చూపించు నాకు చూపించు అనేసి ఒకటే అడుగుతూ ఉంటుందండి. అంటే కర్రీ చేసినా కానీ ఏదైనా చూపించు నేను అంటే మూత తీసి చూడాలని తనకు ఉంటుందండి. సో ఇంకా అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటాను నేనైతే. ఇంక ఇక్కడైతే నేను వేడి నీళ్ళు కూడా పెట్టానండి మా హస్బెండ్ కోసం అయితే. ఇంకా అవి కొంచెం వేడవగానే ఇంక ఇక్కడైతే గ్లాస్లోకి పోద్దామనేసి లెమన్ అయితే స్క్వీజ్ చేసుకుంటున్నానండి. లెమన్ ఇంకా కొంచెం హనీ కూడా వేసానండి. వేసి ఇంకా గోరువెచ్చని నీళ్ళు అయితే వేసాను. ఈ నీళ్ళు తాగేటప్పుడు కూడా మా బాబు అయితే అడుగుతూ ఉంటాడండి ఈ వాటర్ కావాలనేసి. సో పొద్దు పొద్దున్నే పిల్లలకి అంత వేడి నీళ్ళు తాపించడం అంత మంచిదో కాదో అనేసి మేమైతే ఎక్కువ తాపించమండి, ఒక బుక్కలా తాపిస్తాము. ఇంకా నేను వాటర్ పోయగానే మా హస్బెండ్ అయితే తీసుకొని వెళ్ళిపోయారండి. ఇంకా నేను తర్వాత వెజిటేబుల్స్ అవన్నీ అయితే కట్ చేసుకొని ఇంకా కర్రీ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా పప్పు కర్రీ అయితే మా పిల్లలకు కూడా ఇష్టమే అండి. ఇంకా పెసరపప్పు కూడా వండడం కొంచెం ఫాస్ట్గానే అయిపోతుంది కదండి నార్మల్గా కందిపప్పు కంటే. సో అందుకనేసి ఇంకా పెసరపప్పు వేసి చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని ఇంకా ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అయితే ఆవాలు జీలకర్ర అయితే వేసుకుంటున్నానండి. ఈ రోజు అయితే ఇంకా మా మమ్మీ కూడా వస్తా అనేసి అన్నదండి ఇంటికి అయితే. అంటే చిన్న పని ఉండే బ్యాంక్లో అయితే ఇంకా మేము తిరుపతికి వెళ్దాం అనేసరికి కొన్ని స్నాక్స్ అయితే చేసిందండి మా అమ్మ అయితే. ఇంకా వెళ్ళడం లేదు కదా ఎలాగూ, సో ఇంకా స్నాక్స్ తీసుకొచ్చి ఇస్తా అనేసి అన్నదండి. మా పిల్లలు అయితే ఇంకా స్నాక్స్ కోసం ఎప్పుడూ అడుగుతూనే ఉన్నారండి, అంటే అప్పాలు కావాలి అనేసి. సో మమ్మీ అయితే కొన్ని చేసిందంట. ఇంకా ఈరోజు తీసుకొస్తే బ్యాంకులో పని ఉంది, అలాగే ఇంకా అప్పాలు కూడా ఇచ్చినట్టు ఉంటుంది అనేసి అన్నదండి. సో ఇంక ఇక్కడైతే నేను ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదండి. సో అందుకనేసి అల్లం వెల్లుల్లి అయితే దంచి వేసుకున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. సో అల్లం వెల్లుల్లి ఏంటంటే నేను అంటే తిరుపతికి వెళ్ళి వచ్చాక పేస్ట్ చేసుకుందాం అనేసి అనుకున్నానండి. సో మొత్తానికి క్యాన్సిల్ అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. అది లేకుండా అసలు నేను ఒక్క కర్రీ కూడా ప్రిపేర్ చేయనండి, నాకు నచ్చదు అసలు. సో అందుకనేసి ఇంకా ఖచ్చితంగా వేసుకుంటాను. ఇప్పుడైతే దంచి వేసానండి ఫ్రెష్గా. సో ఫ్రెష్గా దంచేసుకుంటే ఇంకా టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుందండి. సో దాంట్లో అయితే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత అయితే కొంచెం పసుపు వేసుకొని తర్వాత అయితే నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకుంటున్నానండి. సో బీరకాయలు కొంచెం ఖరాబ్ అయినట్టు అనిపించగానే నేను పెసరపప్పు అయితే కొంచెం నానబెట్టుకున్నానండి. నానబెడితే ఏంటంటే కొంచెం ఫాస్ట్గా ఉడికిపోతుంది అనేసి నానబెట్టేసాను. సో ఇంక ఇప్పుడు దాంట్లో వేసుకొని అంతా అయితే ఒకసారి ఇట్లా కలుపుతున్నానండి. ఆయిల్లో అయితే పెసరపప్పును మంచిగా ఫ్రై చేసుకోవాలండి. సో అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా ఆయిల్లో అయితే పెసరపప్పు అయితే మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే నేను ఈ బీరకాయ ముక్కలు యాడ్ చేస్తున్నాను. బీరకాయ ముక్కలు చూసారు కదా చాలా తక్కువ అయ్యాయండి. సో అవి యాడ్ చేసుకొని మొత్తం అయితే కలుపుతున్నాను. కలిపి అయితే ఒక వన్ టూ మినిట్స్ ఇంకా మూత పెట్టి మగ్గించానండి. బీరకాయల నుంచి ఏమైనా వాటర్ వస్తాయేమో అనేసి చూసాను, కానీ అసలు ఒక్క డ్రాప్ కూడా వాటర్ రాలేదండి. సో ఇంకా దాంట్లోకి అయితే వాటర్ యాడ్ చేస్తున్నాను. మళ్ళీ అడుగంటుతుంది కదండి, కొంచెం పప్పు ఉడకడానికి టైం పడుతుంది కదా. సో అందుకనేసి కొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. మరీ ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయట్లేదు. పప్పు ఏంటంటే కొంచెం ఇట్లా పప్పు పప్పులానే ఉంటే మా వాళ్ళకి నచ్చుతుందండి, బాగా మెత్తగా ఉడికితే నచ్చదు. సో అందుకనేసి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిపి ఇంకా మూత పెట్టేసుకున్నాను. ఇంకా దీంట్లో అయితే నేను ఒక రెండు టమాటాలు కూడా కట్ చేసి వేసుకున్నానండి. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి పప్పు అయితే ఇంకా ఉడికిపోయిందండి, కొంచెం దగ్గర పడింది వాటర్ కూడా. సో మధ్యలో అయితే ఒకసారి కలుపుకొని ఇంకా నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. ఇంతే అండి పప్పు కర్రీ అయితే చాలా టేస్టీగా ఉందండి. ఈ పప్పు కర్రీ అయితే మధ్యాహ్నం వరకే అయిపోయింది. సో ఇంకా మా పాపకు బాక్స్ కూడా ప్యాక్ చేస్తున్నానండి. సో ఇంకా ఆ రోజు అయితే వ్లాగ్ అక్కడి వరకే షూట్ చేశానండి. ఇది నెక్స్ట్ డే అండి, అంటే సాటర్డే రోజు మార్నింగ్. సాటర్డే రోజు మార్నింగ్ కూడా నేను లేవగానే వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదండి, కాసేపు అయ్యాక షూట్ చేశాను. ఎందుకో ఏమో కానీ ఈ మధ్యలో అయితే వ్లాగ్స్ షూట్ చేయాలంటే అంత ఇంట్రెస్ట్ రావట్లేదండి నిజంగా చెప్పాలంటే. ఎందుకో ఏదో కోల్పోయిన ఫీలింగ్, అంత బోర్ బోర్గా డల్ డల్గా అనిపిస్తుందండి. లైఫ్లో అయితే ఏం కొత్తదనం లేదు, నార్మల్ రొటీనేనా అనే ఫీలింగ్ వస్తుందండి. సో ఇంకా మా హస్బెండ్ని అడిగాను నేను, ఇంకా నీకు కూడా ఇలానే అనిపిస్తుందా అంటే మా హస్బెండ్ నాకు కూడా ఇలానే అనిపిస్తుంది, అంత బోర్గా అనిపిస్తుంది అని, అసలు రోజు నార్మల్గా టైం గడవట్లేదు అనేసి అంటున్నారండి. మీకు కూడా ఇలానే అనిపిస్తుందా, ఓన్లీ మాకే ఇలా అనిపిస్తుందా నాకు అర్థం అవ్వట్లేదండి. మీకు కూడా అనిపిస్తే కామెంట్ చేయండి. అంత ఎందుకో డల్ డల్గా అనిపిస్తుందండి, ఏ పని కూడా అంత ఇంట్రెస్ట్గా అయితే చేయబుద్ధి అవ్వట్లేదు. సో ఇంకా మా హస్బెండ్కి ఏమో ఇంక ఇప్పుడు ఒకటి గ్రూప్ టూ అయితే రిజల్ట్ వచ్చింది కదండి, అది వన్ is two ఎప్పుడు అవుతుంది, ఇంకా అంటే ఫైనల్ రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అని తను వెయిట్ చేస్తున్నారు. తనకేమో రోజులు అస్సలు గడవట్లేదండి, నెమ్మదిగా గడిచినట్టు అనిపిస్తున్నాయట. నాకేమో ఇంకా ఎందుకో కానీ నార్మల్గానే అసలు రోజులు గడిచినట్టు అనిపించట్లేదండి. రోజు అసలు బోర్గా అనిపిస్తుందండి నిజంగా చెప్పాలంటే. కొత్తదనం లేదు లైఫ్లో అయితే, ఎగ్జైటింగ్ థింగ్స్ ఏదైనా జరిగితే బాగుండు అనిపిస్తుందండి. సో ఇంక ఇక్కడైతే నేను నిన్న నైట్ వండిన అన్నం చాలా మిగిలిపోయిందండి. సో ఆ అన్నంతో అయితే ఫ్రైడ్ రైస్లా చేద్దామనేసి అయితే ఇక్కడ చేస్తున్నానండి. కొత్తగా ట్రై చేశాను ఈసారి అయితే. ఇంకా నిన్న మెంతి కూర అవి తీసుకొచ్చారు కదండి మా హస్బెండ్ అయితే. సో మెంతి కూర టమాటా వేసి టమాటా రైస్ చేద్దామనేసి అయితే ఫస్ట్ ప్యాన్లో అయితే కొంచెం ఆయిల్ తీసుకొని దాంట్లో అయితే ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకున్నానండి. తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్ పచ్చిమిర్చి వేసుకొని ఇంకా తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే సన్నగా కట్ చేసుకున్న మెంతికూర వేసుకున్నానండి. మెంతికూర కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా నేను చెప్పడం మర్చిపోయాను, ఆయిల్లో అయితే సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసానండి. సో ఇంకా ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత అయితే దీంట్లో కొంచెం ఉప్పు కొంచెం పసుపు కూడా వేసుకున్నానండి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఇంక ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకుంటున్నాను. టమాటా ప్యూరీ కూడా వేసుకోవచ్చు దీని బదులైతే. సో దీనిలోకి నంచుకోవడానికైతే ముందే కొన్ని పాపడాలు కూడా వేయించి పెట్టానండి. ఇదైతే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద చేస్తున్నానండి. ఇంకా ఈరోజు పాపకి కూడా స్కూల్ లేదండి, హాలిడే. సో ఇంకా మా హస్బెండ్ కూడా హాలిడే, ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు. ఇంకా అందుకనేసి పొద్దు పొద్దునే ఈ రైస్ ఐటమే ప్రిపేర్ చేస్తున్నానండి. చలన్నం మళ్ళీ ఎండాకాలం కదండి, కొంచెం లేట్ చేసినా కానీ పాడైపోతుంది. ఇంక ఇప్పుడే అంత చల్లది తినాలన్నా తినబుద్ధి కాదండి. ఇంక ఇట్లా రైస్లా చేసుకున్నామనుకో అన్నం కూడా వేడిగా ఉంటుంది, వేడి వేడిగా తినేయొచ్చు అని చేస్తున్నానండి. ఇంకా టమాటాలు వేసుకున్నాకైతే మంచిగా కలుపుకుంటూ టమాటాలను అయితే మెత్తగా స్మాష్ చేసుకుంటున్నానండి. సో ఇవైతే బాగా ఉడికిపోవాలి టమాటాలు అయితే. ఈ టమాటాలు బాగా ఉడికాకైతే దీంట్లోకి నేను ధనియాల పొడి ఇంకా కారం ఉప్పు అయితే వేసుకుంటున్నానండి టేస్ట్కి సరిపడా అయితే. ఈ టూ త్రీ డేస్ నుంచి అయితే నేను టిఫిన్కి కూడా ఏం నానబెట్టట్లేదండి. నార్మల్గా అయితే ఇడ్లీ దోశ తిని బోర్ కొట్టింది. సో అందుకనేసి ఇంకా ఏం నానబెట్టట్లేదండి, ఈ రైస్ ఐటమే అవుతుంది. ఇంకా పొద్దు పొద్దున్నే నిన్న నైట్ కూడా అసలు ఏదో కర్రీ చేశానండి, అన్నం వండాను కానీ అస్సలు అన్నం ఎవరం తినలేదు, అన్నం అంతా అలానే ఉండిపోయింది. ఇంక ఇక్కడైతే నేను ఉప్పు కారం ధనియాల పొడి అవన్నీ వేసుకొని బాగా కలుపుకున్నాకైతే ఈ టమాటాలు నాకు ఇంకా మెత్తగా ఉడికినట్టు అనిపించలేదండి. సో అందుకనేసి కొన్ని వాటర్ వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ లాగా అయితే ఉడికించుకున్నానండి. ఇంకా ఇప్పుడైతే దీంట్లోకి మా చలన్నం ఉంటుంది కదా, అదైతే వేసుకుంటున్నానండి. అన్నాన్ని అయితే ముందే కొంచెం పొడి పొడిలా చేసి పక్కన పెట్టుకున్నానండి. సో ఇప్పుడైతే దీన్ని మొత్తం దీంట్లోకి యాడ్ చేసి ఇంకా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని అయితే మనం అన్నం మంచిగా వేడయ్యే వరకు అయితే కలుపుతూనే ఉండాలి, హై ఫ్లేమ్లో కలుపుకోవాలండి. సో ఇంకా అంతే అండి, రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉందండి ఈ రైస్ అయితే. నాకు మా పాపకి మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చిందండి. ముగ్గురం తినేసాము. ఇంకా మా బాబుకైతే అది ఎంత మంచిగా చేసి పెట్టినా తనకైతే ఎక్కువ నచ్చదండి. ఇంకొక విషయం కూడా షేర్ చేసుకుందాం అనుకున్నాను, మర్చిపోయానండి. మా బాబు ఏంటంటే ఫ్రైడే రోజు నైట్ అండి అస్సలు నిద్రపోలేదండి. అసలు ఏమైందో అర్థం కాలేదు మాకైతే. నైట్ మొత్తం ఏడ్చుకుంటూనే ఉన్నాడండి. నాకు మా హస్బెండ్కి మా పాపకి ముగ్గురికి నిద్ర లేదండి మా బాబు వల్ల అయితే. ఇంకా మా పాపను పడుకోమన్నా కానీ మా బాబు ఏడుపుకి తనకు కూడా నిద్ర రాలేదండి. అంతలా ఏడ్చాడు బాబు అయితే. నైట్ అంటే ఫ్రైడే రోజు నైట్ లెవెన్ ఓ క్లాక్ అలా స్టార్ట్ చేశాడండి ఏడుపు అయితే. ఇంకా సాటర్డే రోజు ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ వరకు కూడా ఏడుస్తూనే ఉన్నాడండి. అసలు ఏమైందో అర్థం కాలేదు. కడుపు నొప్పి సిరప్ పోసాము, అయినా కానీ తనైతే అస్సలు ఊరుకోలేదండి. సో ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా అందుకనేసి సాటర్డే రోజు అయితే నాకు అస్సలు ఓపిక లేకుండే అండి. నైట్ నిద్ర లేదు కదా, ఇంకా మార్నింగ్ కూడా ఆ రోజు వ్లాగ్ షూట్ చేద్దామని అనుకోలేదు. కాకపోతే ఓన్లీ ఆ టమాటా రైస్ ఎందుకో చూపిద్దామనేసి చూపించానండి. ఇంకా సాటర్డే రోజు అయితే మిగిలిన టైం మొత్తం రెస్ట్ తీసుకున్నానండి. మధ్యాహ్నం టైంలో వంట కూడా చేయలేదు, ఫుల్గా పడుకున్నాము పొద్దున టమాటా రైస్ తినేసి. ఇంకా సాయంత్రం మళ్ళీ కొన్ని రైస్ పెట్టి ఏదో ఒక కర్రీ చేశానండి. చేసి అయితే నైట్ డిన్నర్ చేసేసాము. ఇంకా అంతే అండి, సాటర్డే ఎలా గడిచిపోయింది. ఇది సండే అండి. ఇంకా నిన్న శ్రీరామనవమి కదా, ఇంకా పొద్దున్నే లేచి అయితే ఇల్లు ఊడ్చి అదంతా పని కంప్లీట్ చేసుకొని ఇంకా ఫ్రెష్ అయ్యానండి. ఇంకా మా పాప ఏమో ఈరోజు పూరి చేయమని అడిగిందండి. సో ఇంకా టిఫిన్ కూడా నేనేం నానబెట్టలేదు కదా, సరే పూరి చేద్దాంలే అనేసి అయితే ఇక్కడ పూరి కోసం అయితే గోధుమ పిండి మొత్తం కలుపుకుంటున్నానండి. ఇంకా గిన్నెలో కలప రావట్లేదు అనేసి అయితే కొద్దిసేపు గిన్నెలో కలిపి తర్వాత అయితే కౌంటర్ టాప్ పైన మెత్తగా అయితే కలుపుకుంటున్నానండి. ఇంకా పిల్లలకైతే స్నానాలు చేపించలేదు, వాళ్ళకైతే ఇంకా స్నానాలు చేపించాలండి. బ్రేక్ఫాస్ట్ చేపించ అంటే తినిపించాక స్నానం చేపిద్దామనేసి అనుకుంటున్నానండి. మా హస్బెండ్ ఏమో పూజ చేస్తున్నారండి. సో ఇంకా ఇంట్లో అయితే తనే మ్యాక్సిమం పూజ చేస్తారండి, నేనేమో పనులు కంప్లీట్ చేసుకుంటాను.
ఇంక ఇక్కడైతే ఆలు ఉంది కదండి, ఆలు కుర్మాలా చేద్దాం అనుకుంటున్నాను. అంటే శనగపిండి వేసి. సో ఈ ఆలు అయితే ఒక్కటే చూడండి ఎంత పెద్దగా ఉందో, ఒక ఆలు అయితే సరిపోతుంది అనేసి ఆలు అయితే పీల్ చేసుకుంటున్నానండి. ఇంకా ఈ పూరీలోకి అయితే పూరీ కర్రీ ఉంటుంది కదండి, మొత్తం శనగపిండితో చేసేది. అదైతే మా పిల్లలు ఎక్కువ తినట్లేదండి. కొంచెం ఆలు వేసి చేస్తే ఇష్టంగా తింటున్నారు. సో అందుకనేసి ఆలు ఎక్కువ వేసి శనగపిండి తక్కువ వేసి అయితే కర్రీ చేస్తానండి నేను. కొంతమంది ఏంటంటే ఆలు వేయకుండా ఓన్లీ శనగపిండితోనే చేసుకుంటారు. సో అలా కూడా బాగుంటుంది, కానీ పిల్లలకు నచ్చట్లేదండి. సో అందుకనేసి నేనైతే ఇట్లా ఆలు వేసి చేస్తున్నాను. ఇంకా దానికోసమే ఆలు అయితే చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటున్నాను. చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటే ఏంటంటే ఆలు తొందరగా ఉడికిపోతుంది, మళ్ళీ తొందరగా స్మాష్ చేయడానికి ఉంటుందండి. పెద్ద పెద్ద పీసులు అనుకో అది ఉడకడానికి టైం పడుతుంది. ఇంకా చిన్న చిన్న ముక్కలుగా చేయాలంటే ఇబ్బంది అవుతుంది కదా. సో మా పిల్లలు ఏంటంటే మొత్తం ఇది మెత్తగా స్మాష్ అయినట్టుంటే మంచిగా తింటారు. సో అందుకనేసి ఇక్కడైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళలో వేసుకుంటున్నానండి. ఆలు ఏంటంటే మనం కట్ చేసిన వెంటనే నీళ్ళలో వేసుకుంటే ఫ్రెష్గా ఉంటుందండి, లేదనుకో అంత నల్లగా అయిపోతుంది. సో అందుకనేసి అయితే వాటర్లో వేసుకుంటున్నానండి. ఇంకా ఆలు కట్ చేయడం కంప్లీట్ అయిపోగానే నేనైతే ఆనియన్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుంటున్నానండి. సో దీంట్లో అయితే మనం సపరేట్గా కారం అలాంటివి వేయం కదా, ఓన్లీ పచ్చిమిర్చి వేస్తాము. సో ఇంకా అవి కూడా కట్ చేసుకున్నాకైతే కర్రీ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశానండి. సో కర్రీ ప్రిపేర్ చేశాకనే పూరీ చేద్దామనేసి అనుకున్నాను. ఎందుకంటే ఈ కర్రీ చాలా వేడిగా ఉంటుందండి, అంటే చల్లారడానికి కొంచెం టైం పడుతుంది. మళ్ళీ ఈ కర్రీ ఏంటంటే పూర్తిగా చల్లారినా తినబుద్ధి కాదు కదా. సో అందుకనేసి ఫస్ట్ కర్రీ చేసి పక్కన పెట్టుకున్నామనుకో అది కొంచెం చల్లారేలోపు ఇంకా పూరీలు చేసుకుంటే రెండు కలుపుకొని తినొచ్చు. సో అందుకనేసి అయితే ఫస్ట్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో అయితే లైట్గా ఆవాలు జీలకర్ర వేసుకున్నానండి. ఇంకా అవి చిటపటలాడాకైతే ఆనియన్ పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. వీటన్నిటిని అయితే బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. తర్వాత అయితే దీంట్లో కూడా నేనైతే అల్లం వెల్లుల్లి దంచి వేసుకున్నానండి అప్పటికప్పుడైతే. సో ఈ రోజైనా అల్లం వెల్లుల్లి అంటే మొత్తం నీట్గా చేసుకోవాలండి. వెల్లుల్లి పొట్టు తీసి అల్లం కూడా మంచిగా పీల్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇంకా రేపటి నుంచి పాపకి స్కూల్ ఉంటుంది కదా, పొద్దు పొద్దున్నే మళ్ళీ అవి తీసి నా దంచుకొని వేసుకోవడం కొంచెం టైం వేస్ట్ కదండి. అయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ స్టాక్ పెట్టుకోవడమే బెటర్ అండి. సో ఇంకా నేను ఎప్పుడైనా అలానే చేస్తాను. ఈ మధ్యలోనే ఒక రెండు మూడు రోజుల నుంచి పిల్లలతోనే సరిపోతుందండి టైం అంతా, అందుకనేసి దాన్ని అయితే క్లీన్ చేయలేదు. ఇంక ఇక్కడైతే నేను కర్రీ పోపేసాను కదండి, అది ఫ్రై అయ్యే గ్యాప్లో అయితే ఈ గోధుమ పిండి ఉంది కదా, దీన్ని అయితే చిన్న చిన్నగా బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే మొత్తాన్ని ఇలా చూసారు కదా రౌండ్గా అయితే చేసుకొని దాని తర్వాత అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసుకొని ఇంకా ఆ ముక్కలను అయితే రౌండ్గా చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా చేసి పెట్టుకున్నామనుకో చేసేటప్పుడు ఈజీగా అయిపోతుందండి. అవి ఫ్రై అవ్వడానికి ఎలాగో టైం పడుతుంది కదా, ఆ టైంలో ఖాళీగా ఉండడం ఎందుకనేసి అయితే ఇలా చేసుకుంటున్నాను. ఇంకా ఆ ముద్దల్ని మళ్ళీ తీసి బౌల్లోనే వేసుకున్నానండి. వేసి మూత పెట్టుకున్నాను, ఎందుకంటే గాలి కొంచెమనుకో మళ్ళీ ఆరిపోతాయి, పూరీలు సరిగా రావు. సో అందుకనేసి ఇంకా మీలో ఎంతమందికి పూరీ బ్రేక్ఫాస్ట్ ఇష్టమో కామెంట్ చేయండి. మా పిల్లలకు కూడా ఫేవరెట్ అయిపోయిందండి. ఇంకా ఇంకా అవన్నీ చేయడం అయిపోయేలోపు ఇంక ఇక్కడైతే ఆలు కూడా కొంచెం ఫ్రై అయిపోయాయండి ఆయిల్లో అయితే. సో వీటిని అయితే కొంచెం మెత్తగా ఉడికే వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదనుకో అడుగంటిపోతుందండి. సో అందుకనేసి మధ్య మధ్యలో అయితే కలుపుతున్నాను. ఇంక ఇప్పటివరకు అయితే నేను సాల్ట్ వేయలేదని కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నానండి. కొంచెం సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే కొంచెం తొందరగా మగ్గిపోతాయి, అందుకనేసి సాల్ట్ అయితే వేసాను. వేసి అంతా ఒకసారి అయితే కలిపేసానండి. ఇంక ఇవి కొంచెం ఉడికినట్టు అనిపించాకైతే నేను స్మాషర్ ఉంటుంది కదండి, దాంతో అయితే మొత్తం స్మాష్ చేసేస్తాను. ఇంకా మనం గరిటెతో స్మాష్ చేస్తే ఏంటంటే చాలా లేట్ అయిపోతుందండి. సో అందుకనేసి ఇంక ఇక్కడ చూసారు కదా, అవి కొంచెం ఉడికిపోగానే స్మాషర్తో అయితే మెత్తగా స్మాష్ చేస్తున్నాను. సో ఇలా స్మాష్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం శనగపిండి ఎక్కువ వేయనవసరం లేదండి, ఈ ఆలుయే మంచిగా థిక్ గ్రేవీలా వస్తుంది. సో అందుకనేసి నేనైతే ఇలానే చేస్తాను. ఇంకంతా స్మాష్ చేసుకున్నాకైతే ఇంకా మళ్ళీ ఒకసారి అయితే బాగా కలుపుకుంటున్నానండి. ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు అయితే కలుపుకొని ఇంకా దీంట్లో అయితే ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఇంకా ఆల్రెడీ నేనైతే ఒక స్పూన్ శనగపిండిలో కొన్ని వాటర్ యాడ్ చేసి పక్కకు పెట్టేశానండి. సో ఇవి కొంచెం మరిగే వరకు అంటే మూత పెట్టి మరిగించుకొని ఇంకా తర్వాత అయితే ఆ శనగపిండి మిక్స్ ఉంది కదా, అదైతే దీంట్లో వేసుకుంటానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇదైతే మరిగిపోతుంది. ఇంక ఇప్పుడైతే శనగపిండి కలుపుకున్నది అయితే వేస్తానండి. తక్కువ క్వాంటిటీ అయితే వేసానండి శనగపిండి. సో ఇంకా అది వేసి కలపగానే మనకైతే కర్రీ తిక్కుగా అయిపోతూనే ఉంటుందండి. కలుపుతూనే ఉండాలి, లేదనుకో ఉండలు కడుతుందండి. సో అందుకనేసి ఇంకా కలుపుతూ అయితే మళ్ళీ కొద్దిసేపు అయితే ఉడికిచ్చానండి మూత పెట్టేసి. సో ఇంకా ఇప్పుడైతే ఇది దగ్గర పడిపోయిందండి ఆల్మోస్ట్. ఇంకా దించాక ఇంకా కొంచెం చిక్కగా అయిపోతుంది, అందుకనేసి కొంచెం పల్చగా ఉన్నప్పుడే దించి పక్కకు పెట్టేశానండి. మా పాప అయితే ఆల్రెడీ వచ్చి అడుగుతూనే ఉందండి పూరి పూరి అనేసి. ఆ పూరి చేయడం అంత ఈజీ ఏం కాదు కదండి. ఫస్ట్ కర్రీ చేసుకొని తర్వాత పూరి చేయడం అంటే ఎంతైనా కొంచెం టైం పడుతుంది కదా. ఇంకా పిల్లలకేమో ఆకలి అవుతున్నట్టుందండి. సో అందుకనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇక్కడ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఒక నాలుగైదు చేసి పెట్టుకున్నాను, ఇంకా అవైతే ఇక్కడ కాలుస్తున్నాను. పూరీలు అయితే కొన్ని కొన్ని భలే పొంగుతున్నాయండి, కొన్ని కొన్ని అయితే పొంగట్లేదు కానీ. సో ఇంకా చేసి ఇంకా నేను పక్కన పెట్టేశానండి. ఈ లోపు అయితే మా హస్బెండ్ పూజ చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్కే పెట్టించానండి పిల్లలకు తినిపించమనేసి. సో మా హస్బెండ్ అయితే బాబుకు తినిపిస్తున్నాడు, మా పాప ఏమో ఇంకా నేనే తింటా అనేసి అడుగుతుందండి. సరే ఉండు నీకు కూడా పెట్టిస్తాను అనేసి అయితే ఇంకా కొంచెం చల్లారాక పెట్టిద్దామనేసి అయితే ఈలోపు ఇంకా కొన్ని కూడా చేసుకుంటున్నానండి. బాగా వేడి వేడిగా పెట్టించాను అనుకో ఇంకా వాళ్ళు సడన్గా ముట్టుకుంటారు, మళ్ళీ ఏడుస్తారండి, ఇంకా అసలు తినను కూడా తినరు. సో అందుకనేసి కొంచెం చల్లారాకైతే చేద్దామనేసి అయితే ఈ లోపు కొన్ని చేసుకుంటున్నానండి పూరీలు అయితే. ఆ షేప్స్ని అయితే ఇగ్నోర్ చేసేయండి, ఇలా పడితే అలా వస్తున్నాయి షేప్స్. షేప్స్ ఏముంది చూడ చెప్పండి, ఇంకా టేస్ట్ బాగా వస్తే చాలు కదా. ఇంక ఇక్కడ చూడండి పూరి అయితే ఎలా పొంగిందో. సో మొత్తానికైతే ఈ పూరీలన్నీ నేను హై ఫ్లేమ్లో పెట్టే కాల్చుకుంటున్నానండి. హై ఫ్లేమ్లో పెట్టి కాలిస్తేనే పూరీలు అయితే బాగా పొంగుతాయి, మంచిగా లోపల వరకు కాలుతాయండి. సో అందుకనేసి ఇంక ఇక్కడ చూడండి ఈ పూరి కూడా బాగా పొంగిందండి. సో ఇంకా మొత్తానికైతే ఇవన్నీ చేయడం కూడా ఇలా అయిపోయిందండి. సో ఇంకా అయిపోగానే ఫస్ట్ మా హస్బెండ్కి పెట్టించానండి. ఇంక ఇక్కడ చూడండి, సో పిల్లలిద్దరికీ తినిపిస్తాడు కదా అనేసి రెండు సైడ్స్ కర్రీ వేసి ఇచ్చాను. చెప్పాను కదా ఈ కర్రీ బాగా వేడిగా ఉంటుందండి. సో ఒక సైడ్ తినేలోపు ఇంకొక సైడ్ చల్లారుతుంది కదా అన్నట్టయితే ఇంకా ఇది రెండు సైడ్లు పెట్టించానండి. ఇంకా మా హస్బెండ్ అయితే పిల్లలిద్దరికీ తినిపించేశాడు.
ఇదైతే ఇంకా కొంచెం టిఫిన్ చేశాక పిల్లల్ని కూడా రెడీ చేశానండి. మా పాప చూడండి మొత్తానికి సైకిల్ తొక్కడం అయితే నేర్చుకుందండి. ఇంకా మమ్మల్ని అయితే నేర్పించు నేర్పించు అని బాగా అడిగిందండి. పాపం మా హస్బెండ్ నేర్పివ్వలేదు, నేను నేర్పించలేదు. ఫైనల్గా అయితే తనే నెమ్మది నెమ్మదిగా నేర్చుకుంది. బయట రోడ్డు మీద అటు ఇటు తొక్కుతూ ఉందండి. అది సరిగా తొక్క రావట్లేదు, రోడ్డు సరిగా లేక. నేనేమో ఇంకా ఇంట్లో బండలు స్మూత్గా ఉంటాయి కదా ఇంట్లోకి రా అనేసి ఇంకా ఇంట్లోకి తీసుకొస్తే ఇంట్లో తొక్కి తొక్కి అలవాటు అయిపోయిందండి తనకైతే. ఇంకా ఆ పాండ అటు ఇటు తిప్పిన అలవాటుకైతే ఈ సైకిల్ హ్యాండిల్ చూడండి తనైతే ఇంకా దిగకుండానే ఎంత ఈజీగా తిప్పగలుగుతుందో. మొత్తానికైతే ఇంకా మా బాబుని కూడా ఎక్కించుకొని తొక్కుతుందండి. అక్కడికి అది అయిపోయిందండి. తర్వాత అయితే మేము రెడీ అయిపోయి టెంపుల్కి వచ్చామండి. ఈ రోజు శ్రీరామనవమి కదండి, సో అందుకనేసి శ్రీరాముని కళ్యాణం దగ్గరికి అయితే వచ్చామండి. నేను మా బాబు ఇద్దరమే వచ్చామండి. మా పాప కూడా వచ్చింది, కానీ గుడిలో ఉన్న జనాన్ని చూసి ఇంకా తను భయపడి అయితే వెళ్ళిపోయిందండి మా హస్బెండ్తో పాటు. ఇంకా మా హస్బెండ్ ఏంటంటే ఒక టూ త్రీ డేస్ నుంచి వర్కౌట్ స్టార్ట్ చేశారండి. తనకైతే ఫుల్ బాడీ పెయిన్స్ ఉన్నాయంట. తనైతే ఇంకా నేను రాను మిమ్మల్ని డ్రాప్ చేస్తా అనేసి అన్నారండి. సర్లే నువ్వు మమ్మల్ని డ్రాప్ చేయంటే ఇంకా నేను పాప బాబు ముగ్గురం రెడీ అయ్యి వచ్చామండి. తీరా టెంపుల్కి వచ్చాక ఇంకా మా పాప అంతమందిని చూసి భయపడైతే నేను ఇంటికి వెళ్తా అనేసి మా హస్బెండ్తో పాటు అయితే ఇంటికి వెళ్ళిపోయిందండి. నేను బాబు ఇద్దరమే ఉన్నాము. ఇంకా మా పక్కన ఆంటీ వాళ్ళైతే ఉన్నారండి. వాళ్ళు మాకంటే ముందు వచ్చారు, సో వాళ్ళు ముందు కూర్చున్నారు. నేను బాబు అయితే వెనక కూర్చున్నామండి. ఇంక ఇక్కడైతే కళ్యాణం కాసేపు చూసామండి. సో ఇంకా మా పాపను ఇక్కడే నాతో పాటు ఉంచుకుంటే నాకైతే ఇబ్బంది అయిపోయేదండి. ఎందుకంటే ఎందుకంటే ఇక్కడ చాలా లేట్ అయిపోయిందండి కళ్యాణం దగ్గర అయితే. సో ఇంకా ఇద్దరు పిల్లలు నన్ను అయితే సతాయించేవాళ్ళు. బాబు ఒక్కడు కాబట్టి నేను ఒక్కదాన్ని చూసుకోగలిగానండి. ఒక్కదాన్నే ఇద్దరు పిల్లలు అయితే కొంచెం కష్టంగా ఉండేది. మా పాప అయితే ఇంటి దగ్గర మంచిగానే ఉందటండి మా హస్బెండ్తో అయితే. ఇంక ఇక్కడ చూసారు కదా అమ్మవారి పుస్తల్ని అయితే ఇలా చూపిస్తున్నారు చూడండి. నేను చాలా దూరంలో కూర్చున్నానండి, సో అందుకనేసి వీడియో అయితే సరిగా క్యాప్చర్ చేయలేదు. ఇంకా ఏదో గుర్తుగా ఉంటుంది అనేసి అయితే కొంచెం కొంచెం క్లిప్పింగ్స్ అయితే షూట్ చేశానండి. ఇంకా మా బాబేమో నా మీదనే కూర్చున్నాడండి, అస్సలు దిగట్లేదు. అప్పటికే కాళ్ళు ఫుల్గా నొప్పి పెడుతున్నాయి కింద కూర్చుంటే. ఇంకా కొద్దిసేపు అయితే ఇక్కడ కూర్చొని ఇంకా తర్వాత పక్కన ఇంకొక వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటే అక్కడికి వెళ్ళామండి. అంటే రెండు ఆనుకునే ఉంటాయి. సో ఇంకా ఆ లోపలికైతే వెళ్ళామండి. ఇక్కడేమో మా బాబు అస్సలు ఒక దగ్గర కూర్చోవట్లేదండి. పిల్లలు అలానే ఉంటారు కదా, ఒక దగ్గరే అంటే కాముగా కూర్చోమంటే వాళ్ళకి కూర్చోబుద్ధి కాదు కదా. సో అందుకనేసి అక్కడ నుంచి అయితే నేను బాబుని తీసుకొని వెళ్ళానండి. ఇంక ఇక్కడ అయితే నేను లాస్ట్ ఇయర్ కూడా వచ్చానండి ఈ టెంపుల్కి అయితే. మన రామ మందిరం, అయోధ్య రామ మందిరం ఉంటుంది కదా, అది ఓపెన్ అయినప్పుడు ఇక్కడైతే బాగా జరిపించారండి పూజలు అయితే. ఆ రోజైతే ఇక్కడ అన్నదానం కూడా చేశారు. ఇంకా అప్పుడు వచ్చానండి, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. లాస్ట్ ఇయర్ నుంచి నా వ్లాగ్స్ ఫాలో అయిన వాళ్ళకైతే అర్థమై ఉంటుంది, ఈ అంటే ఈ గుడి తెలిసి ఉంటుందండి. ఇంక ఇక్కడ చూసారు కదా దేవుళ్ళకేసే మాలలు ఉంటాయి కదండి, వాటితో అయితే ఇంకా ఇక్కడ ఇలా చేస్తున్నారు చూడండి. నాకైతే సరిగా చెప్పడానికి రావట్లేదండి, సో ఏదైనా మిస్టేక్ చెప్తే అయితే సారీ అండి. అందుకే నేనైతే ఇక్కడ ఎక్కువగా ఏం ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. ఇంకా కాసేపు చూసాకైతే మా బాబు ఒకటే ఏడుస్తుంటే బయటికి తీసుకొని వచ్చానండి. నేను కొబ్బరికాయ తీసుకొని వెళ్ళాను. ఇంకా కొబ్బరికాయ ఎప్పుడు కొడదామా అన్నట్టు చూస్తున్నానండి మా బాబు అయితే, ఎందుకంటే కొబ్బరికాయ కొడితే కొబ్బరి తినొచ్చు కదా అనేసి అయితే. ఇంకా ఫైనల్గా ఇక్కడికి వచ్చి బయట అయితే ఇంకా ధ్వజస్తంభం ఉంటుంది కదండి, అక్కడైతే నేను కొబ్బరికాయ కొట్టానండి. కొట్టి మా బాబుకైతే కొంచెం కొబ్బరి ఇచ్చాను. ఇంకా చూసారు కదా, మా బాబు అయితే అటు ఇటు తిరుగుతున్నాడండి. ఇంకా అటు ఇటు తిరిగే పిల్లల్ని ఒక దగ్గర కూర్చోబెడితే ఎలా కూర్చుంటారు చెప్పండి. సో ఇంకా నేనైతే ఇక్కడ కొంచెం వీడియో అయితే తీసుకున్నానండి, సెల్ఫీ వీడియో అయితే. సో మా బాబు అయితే ఇంకా నా దగ్గర ఏం లేడండి, పాపం అటు ఇటు తిరుగుకుంటూనే ఆడుకుంటున్నాడు. అదే మా పాప ఉండుంటే అయితే ఈ పాటికి నన్ను వదిలిపెట్టి ఉండకపోతుండే అండి. మా బాబుకైతే ఎంతమంది జనాలలో ఉన్నా కానీ పెద్దగా భయపడడండి, అంటే ఇష్టం అలా జనాలతో ఉండడం. మా పాపకేమో ఎక్కువ మంది ఉంటే నచ్చదండి, తను కొంచెం రిజర్వ్డ్గా ఉంటుంది, తక్కువ మంది ఉండాలి జనాలు అయితే. సో ఎక్కువ మంది ఉంటే చాలా మొహమాట పడుతూ ఉంటుందండి. నేను కూడా చిన్నప్పుడు అలానే ఉండేదండి, ఎవరైనా చాలా మంది ఉంటే అస్సలు అక్కడికి వెళ్ళేదాన్ని కాదు. ఇంక ఇక్కడ చూడండి, వీళ్ళైతే మా పక్కన ఆంటీ వాళ్ళండి. సో వీళ్ళు నాకంటే ముందే వచ్చారు. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే అందరం కలిసి వెళ్దాం అన్నట్టయితే ఇక్కడ ఉన్నాము. ఆంటీ వాళ్ళు కూడా అంటే వాళ్ళ మనవరాలు మనవాళ్ళు కూడా ఉంటారు కదండి పిల్లలు, వాళ్ళకు కూడా అక్కడ బోర్ కొడుతుందండి. ఇంకా వాళ్ళు కూడా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. ఇంకా మేము ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అంటే లోపలైతే ఇక్కడ ఫ్యాన్లు ఉన్నాయండి. కొంచెం ఫ్యాన్ కింద దేవుడి ముందు అయితే అక్కడ కూర్చున్నాము. దేవుడిని అయితే ఫస్ట్ ఇంక ఇక్కడ దర్శించుకొని తర్వాత అక్కడే కాసేపు అయితే టైం స్పెండ్ చేసామండి. ఇంకా టెంపుల్లో అయితే నిన్న ఏం జరిగిందంటే ప్రసాదం పెట్టారండి. కొంచెం ప్రసాదం కోసం అయితే అసలు జనాలు నార్మల్గా కొట్టుకోవట్లేదండి, అసలు ఫుల్ జనాలు అయిపోయారు. ప్రసాదం పెట్టేవాళ్ళేమో చాలా స్లోగా పెడుతున్నారండి. ఇంకొకరి మీద ఒకరు పడుతూ ఉన్నారు. నాకైతే ఆ ప్రసాదం లేకున్నా మంచిదే అనే ఫీలింగ్ వచ్చిందండి. బాబుని ఎత్తుకొని అంతమందిలోకి దూరి ఆ ప్రసాదం తెచ్చుకోవడం అవసరమా అనిపించిందండి. సో ఒకవైపు ఏమో మా బాబు పడుకున్నాడండి. ఇంకా మా బాబుని ఎత్తుకొని కాసేపు నిలబడ్డాను. తర్వాత అయితే ఇంకా నా వల్ల కాలేదండి, ఇంకా వచ్చేసాను పక్కకైతే. ఇంకా మా పక్కన ఆంటీ కొంచెం ప్రసాదం పెట్టిందండి, ఇంకా అదే తీసుకొని అయితే వచ్చేసాను. ఇక్కడ చూడండి అందరు వచ్చి అయితే ఈ వెంకటేశ్వర స్వామి గుడిలో అయితే కూర్చున్నారండి. దాని పక్కనే కళ్యాణ మండపం, ఆ కళ్యాణ మండపంలో అయితే శ్రీరామ కళ్యాణం అయితే జరుగుతుందండి. ఇంక ఇక్కడైతే నేను కొద్దిసేపు ఉన్నాకైతే ఈవినింగ్ ఇంకా త్రీ థర్టీ ఆ టైంకి అయితే ఇంటికి వచ్చేసామండి. సో ఇంకా ఇంటికి ఆటోలోనే వచ్చాను. మా హస్బెండ్ అయితే మళ్ళీ ఎండలో పాపను తీసుకుని ఏం రావాలి నువ్వే వచ్చా అంటే ఇంకా ఆంటీ వాళ్ళతో అయితే వచ్చేసానండి. ఇది అయితే నైట్ అండి. ఇంకా నైట్ టైం అయితే పిల్లలు మా హస్బెండ్ అయితే పడుకున్నారండి. వాళ్ళు పడుకున్నాక ఇంకా నా పనులు స్టార్ట్ అయ్యాయండి. అల్లం అయితే మొన్న తీసుకొచ్చానండి. ఇంకా సాయంత్రం టైంలో ఏంటంటే వెల్లుల్లి అదంతా కొంచెం బయట కూర్చొని ఒలిచానండి. అల్లం అయితే ఇప్పుడు మొత్తం పీల్ చేసుకుంటున్నాను. కాసేపు అయితే ఇక్కడ నిలబడి పీల్చేసానండి. ఇంకా అప్పటికే ఫుల్గా ఉడకపోస్తుంది కిచెన్లో అయితే. ఇంక ఇక్కడ నిలబడి చేయడం ఎందుకు అనేసి ఇంకా హాల్లోకి వెళ్ళి మంచిగా ఫ్యాన్ వేసుకొని ఫ్యాన్ కింద కూర్చొని అయితే మొత్తం పీల్ చేస్తానండి. ఇంకా చేసేసరికి చాలానే టైం పట్టిందండి. ఇది మొత్తం చిన్న చిన్నగా ఉన్నాయి గడ్డలు అయితే. ఇంటి ముందుకు అమ్మొస్తే తీసుకున్నానండి. ఇంటి ముందుకు వచ్చేటి అయితే కొంచెం తక్కువ క్వాలిటీ ఉంటాయి, కాకపోతే రేటు కూడా తక్కువే ఉంటుందండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంటి ముందుకు వచ్చాయి కదా తీసుకో, మళ్ళీ బయటికి వెళ్ళి ఏం తీసుకురావాలి అంటే తీసుకున్నాను. ఈ వెల్లుల్లి కూడా అండి చాలా చిన్న చిన్నగా ఉన్నాయి వెల్లుల్లిపాయలు, అవి కూడా చాలా టైం పట్టిందండి. నిన్ననేమో టెంపుల్లో నేను కొబ్బరికాయ కొట్టి ఇంకా కొబ్బరికాయ తీసిస్తుంటే గోరు లోపలికి అంటే కొబ్బరి చిప్పు ఉంటుంది కదండి, అది గుచ్చుకొని కొంచెం బ్లడ్లా వచ్చింది. ఇంకా ఇప్పుడు ఈ వెల్లుల్లి ఒలిచేటప్పుడు అయితే అసలు మామూలుగా నొప్పి లేవలేదండి గోరు అయితే. వెల్లుల్లికి ఏంటంటే మెయిన్గా నేల్స్ ఉండాలి కదా, అలాంటిది నేల్కే కొంచెం ఇంకా అంటే గుచ్చుకున్నట్టు అయిపోయి ఫుల్ నొప్పి వచ్చిందండి. అయినా కానీ ఇంక ఇవైతే మొత్తానికి ఎలానో అలా తీసానండి. ఇంకా రేపు పొద్దున మిగిలినవి తీద్దామనేసి అయితే కొంచెం వాటికి ఉప్పు చి ఉప్పు అంటున్నా ఏంటి, కొంచెం పసుపు ఉన్న ఆయిల్ అయితే రుద్దుతున్నానండి. కొంచెం పొట్టు ఈజీగా వచ్చేస్తుంది అనేసి. ఇంకా అల్లం కూడా నీట్గా అయితే కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఇవి రుద్ది అయితే దీన్ని కూడా పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే బోలు చాలా ఉంటాయి. ఇంక ఇక్కడైతే ఆ బోళ్ళన్నీ తోమేసి కడుగుతున్నానండి. నా పని అయితే నిజంగా చెప్పాలంటే ఎంత టైం అయినా కానీ ఒడవదు గడవదండి. ఎందుకో ఏమో నేనే అంటే లేజీగా ఉంటున్నానో ఏమో అర్థం అవ్వట్లేదండి. నైట్ చాలా లేట్ అయిపోతుందండి పని చేయడం అయితే. ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకొని అంటే ఈవినింగ్ టైంలోనే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకొని నైట్ తొందరగా పడుకుంటే అయిపోతుంది. అలా కాదండి, ఈవినింగ్ టైంలో అయితే మంచిగా రెస్ట్ తీసుకుంటాను. నైట్ టైంలో పని చేసేసరికి చాలా లేట్ అయిపోతుందండి. ఈ మధ్యలో అయితే నిజంగా చెప్పాలంటే అసలు ఒక్క పని కూడా intrestingగా చేయట్లేదండి. ఎందుకో ఏమో అసలు చాలా బోర్ బోర్గా లైఫ్ ఎందుకో నాకు అస్సలు నచ్చట్లేదండి. అంటే లైఫ్లో కొత్తదనం లేదు అనే ఫీలింగ్ వస్తుందండి. చాలా బోర్గా అనిపిస్తుంది. ఇంక మీకు కూడా అలానే అనిపిస్తుందా, నాకు ఒక్కదానికే అలా అనిపిస్తుందా అనేది మీరైతే కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే నేను ఈ బోళ్ళన్నీ కడగడం కంప్లీట్ అయిపోయాకైతే ఇంకా పనులు చాలానే ఉన్నాయండి. టైం అయితే అప్పటికే టెన్ థర్టీ దాటిపోయిందండి. నిజంగా చెప్పాలంటే చాలా నిద్ర వస్తుందండి. పొద్దున ఎప్పుడో సిక్స్ ఓ క్లాక్కి లేచాను. ఇంకా మధ్యలో అసలు రెస్ట్ కూడా లేదండి. ఇప్పుడేమో నిద్ర వస్తుంది. ఇంకా నిద్ర వస్తుంది కదా అని పడుకుంటే రేపు ఏమో పాపకి స్కూల్ ఉందండి. ఇంకా మళ్ళీ రేపు పొద్దున్నే లేచి ఈ పనులంటే చాలా లేట్ అయిపోతుంది. ఎంత నిద్ర వచ్చినా కానీ ఇంకా పొద్దున ఒక పావు గంట లేట్గా లేచినా ఏం కాదు, కానీ ఇప్పుడైతే ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకొని పడుకుంటేనే నైట్ నిద్ర కూడా ప్రశాంతంగా పడుతుందండి. లేదనుకో మైండ్లో ఇంకా ఈ పనులే తిరుగుతూ ఉంటాయి, ప్రశాంతంగా పడుకోలేను కూడా. సో అందుకనేసి ఇంకా పనులన్నీ చేసుకుంటున్నానండి. చాలా బట్టలు ఉన్నాయండి మడత పెట్టేటివి అయితే. నాకు నచ్చని పని ఏదైనా ఉందంటే అది బట్టలు మడత పెట్టడమే అండి. అసలు రెండు రోజులకు ఒకసారి అలా మడత పెడుతూ ఉంటాను. ఇంక ఇప్పుడు కూడా ఆ బట్టలు మడత పెట్టే పని అయితే పెట్టుకోనిలేండి. కానీ హాల్ అయితే చూసారు కదా ఎలా ఉందో. ఈ హాల్ అయితే నేను ఎంత సర్దినా కానీ సర్దినట్టు ఉండదండి. మా పిల్లలు అయితే ఏదో ఒకటి వేస్తూనే ఉంటారు. ఈ బొమ్మలన్నీ తీసైతే నిజంగా చెప్తున్నాను కానీ మొత్తం బయట పడేస్తానండి ఈ రెండు మూడు రోజులలో అయితే. అసలు ఒక్కటి కూడా అవసరం ఉన్న బొమ్మ లేదండి. అన్నీ వచ్చిరాని బొమ్మలు, అన్నీ సగం ఇరిగిపోయి సగం అలా ఇలా ఉన్నాయండి. బయట పడేద్దామంటేనేమో పిల్లలు అస్సలు పడేయనియట్లేదు. ఇంకా ఆడుకుంటారులే అని రోజు అలానే పెట్టేసరికి ఆ చెత్త అయితే ఎక్కువైపోతుందండి. మా హస్బెండ్ కూడా నన్నే తిడుతున్నారండి, నువ్వు ఫస్ట్ ఆ బొమ్మలన్నీ పడే, అవన్నీ వచ్చిరాని చెత్త అంతా ఇంట్లోనే పెట్టి అంత గలీజ్గా చేస్తున్నావు అనేసి అయితే. సో రేపు పడేద్దామని నేను కూడా ఫిక్స్ అయిపోయానండి. ఇప్పుడైతే మొత్తానికి అవన్నీ అయితే సర్దేస్తున్నాను. ఇంకా ఇవన్నీ సర్ది నేను పడుకునేసరికి అయితే టైం లెవెన్ ఫిఫ్టీన్ అలా అయిందండి. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.